అనాథ యువతికి అధికారికంగా కళ్యాణం జరిపించి రాష్ట్రంలో ఏ అధికారులు చేయని పనిచేసి శభాష్ అనిపించారు పెద్దపల్లి జిల్లా ప్రభుత్వాధికారులు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ తండ్రి పాత్రలో తనదైన స్థాయిలో పెళ్లి పత్రికలు ప్రచురించి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు అధికారికంగా ఆహ్వానం పలికి కలెక్టరేట్ ఆవరణలో సంప్రదాయ పద్ధతిలో వివాహం జరిపించి దేశంలో ఏ కలెక్టర్ చేయని పని తను చేసి ఆదర్శ కలెక్టర్గా తన స్వభావాన్ని చూపించారు పెద్దపల్లి జిల్లా collectar koyasriharsha. పూర్తి వివరాల్లోకెళ్తే పెద్దపల్లి జిల్లా రామగుండం తబితా ఆశ్రమంలో నివసిస్తున్న అనాథ యువతి నక్క మానసకు జనగామ జిల్లా రఘునాథపల్లికి చెందిన రాజేష్తో సంప్రదాయబద్ధంగా బుధవారం రోజున కలెక్టరేట్ ప్రాంగణంలో వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సంప్రదాయబద్ధంగా అన్ని లాంఛనాలతో వివాహ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వివాహ వేడుకలకు జిల్లా judge Sunitha, Peddapalli DCP Karunakar, MLA Chintakunta విజయరమణారావుతో పాటు పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ అధికార యంత్రాంగం అమ్మాయి తరపున ఉండి అబ్బాయి తరపున వచ్చిన బంధువులకు సకల మర్యాదలు చేసి అంగరంగ వైభవంగా ప్రభుత్వ అధికారిక వివాహాన్ని జరిపించి రాష్ట్రంలోనే మనసున్న అధికారులుగా తమదైన శైలిని చాటుకున్నారు పెద్దపల్లి జిల్లా ప్రభుత్వాధికారులు. ఇలాంటి ఆదర్శవంతమైన వివాహం చేసిన ప్రభుత్వ అధికారులను కీ రోల్ పోషించిన జిల్లా కలెక్టర్ను పెద్దపల్లి ప్రజలంతా ప్రశంసిస్తున్నారు. ఇలాంటి అధికారులు పెద్దపల్లి జిల్లాలో ఉండడం పెద్దపల్లి జిల్లా ప్రజల అదృష్టంగా భావిస్తున్నారు.
నిత్యమినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః.
అమ్మాయి ఇక్కడ చూడండి, అబ్బాయి అమ్మాయి.
నా పేరు మాన్సా. నేను డిగ్రీ పూర్తి చేసుకున్నాను. నేను తబితాశ్రమంలో ఉంటున్నాను. నేను తబితాశ్రమానికి వచ్చి 16 ఇయర్స్ అవుతుంది. నేను వచ్చిన 16 ఇయర్స్ నన్ను అంకుల్ అంటే వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఏ కష్టం రాకుండా చూసుకున్నారు. కలెక్టర్ గారి చేతుల మీదుగా నా పెళ్లి జరిగినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. అలాగే డిడబ్ల్యూ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కలెక్టరేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
గారి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారి ప్రోద్బలంతో ఇవాళ ఒక అనాథ అమ్మాయి 16 సంవత్సరాల నుంచి వెళ్ళి మరి అమ్మాయి ఇక్కడే పెరగడం వీళ్ళ మధ్యనే మరి వాళ్ళే ఇవాళ పెళ్లి పెద్ద అందరూ కలెక్టర్ గారితో సహా అందరూ పెళ్లి పెద్ద ఇవాళ మరి కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం. ఇది రాబోయే రోజుల్లో ఒక శుభపరిణామం.
అంటే ఇటువంటి ఒక మంచి కార్యక్రమం చేయడం కోసం నిజంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి జిల్లా కలెక్టర్ హర్ష గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మరి కార్యక్రమం చేయడంతో ఒక అనాథ అమ్మాయి, తల్లిదండ్రి లేనటువంటి ఒక అనాథ అమ్మాయికి ఇవాళ అన్ని విధాలుగా చేదోడుగా వాదోడుగా ఉండి ఒక మంచి అబ్బాయి రాజేష్ అనే అబ్బాయి కూడా మరి వ్యాపారం చేసుకుని ఒక చిన్న వ్యాపారం చేసుకునేటువంటి ఒక అబ్బాయి, మన అబ్బాయితో కూడా మాట్లాడడం జరిగింది.
అక్షంతలు కొద్ది కింద నుంచి వేయండి అమ్మా, ఎందుకంటే మీకైతే రావడానికి కొద్దిగా లేట్ అవుతుంది. స్టేజ్ కూడా నాని ఉన్నది బాగా. రాజులు కొద్ది టైం ఉన్నదమ్మా, ఇంకా
మరి ఏదైతే ఈ కార్యక్రమం చేసి పెళ్లి కార్యక్రమానికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్తో పాటు మరి వేణుగోపాల్తో పాటు మరి వారి సిబ్బంది అందరు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీరు తెచ్చుకున్నారు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుందమ్మా, నాని ఉన్నది అంత. ఫోటో తర్వాత కూడా తగ్గదు.
చెప్పండి సార్.
దురదృష్టవశాత్తు కుటుంబాన్ని కోల్పోయిన పిల్లలకి ప్రభుత్వమే అండగా ఉండాలని జిల్లా collectar koyasriharsha గారు మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చినారు. జిల్లాలో ఇప్పటి వరకు మనం 2 పిల్లల కోసం, అనాథ పిల్లల కోసం మనము ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నాము. అయితే ఇక్కడ పిల్లలు పెద్ద వయసు వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా తదుపరి జీవితం ఇవ్వాలి అని చెప్పేసి కూడా కలెక్టర్ గారు ఆలోచనతో డిగ్రీ పూర్తి చేసుకొని వివాహ వయసు వచ్చిన ఒక అమ్మాయి, మానస అనే అమ్మాయికి వివాహం చేయదలుచుకుంటే ఒక జనగామ నుంచి ఒక యువకుడు ముందుకు వస్తే ఆ యువకుడి విషయాలన్నీ కూడా పరిశీలించుకొని ఆ వివాహం చేయడానికి కలెక్టర్ గారు అంగీకరిస్తే మేము అన్ని ఏర్పాట్లు చేశాము. అయితే వివాహం అనేది మామూలుగా ఏదో అన్నట్టు కాకుండా పూర్తి లాంఛనాలతోని ఎలా అందరూ ఎలా పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో అదేవిధంగా తల్లిదండ్రులు ఎలా ఉండి పెద్ద గొప్పగా చేస్తారో అదేవిధంగా పెళ్లి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు కలెక్టర్ గారు. ఈ కార్యక్రమానికి మా స్త్రీ శిశు సంక్షేమ శాఖ director Kanthi Wesley madam, secretary Anitha Ramachandra madam మరియు మా గౌరవ మంత్రి వర్యులు సీతక్క గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఈ వివాహాన్ని ఘనంగా నిర్వహించమని ఆ పాపగా కాబోయే దంపతులు ఇద్దరికి కూడా ఆశీస్సులు అందజేస్తూ ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్నాము.
ఈరోజు గౌరవ కలెక్టర్ శ్రీ కోయా శ్రీహర్ష గారు మరి నక్క మానస ఒక అనాథ అమ్మాయి మరి పెళ్లి ఇలా పెద్దపల్లి జిల్లాలో కలెక్టరేట్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి గౌరవ కలెక్టర్ గారి ఒక పెద్ద మనసు చేసుకొని ఇవాళ పోలీస్ ఎంక్వైరీ పెట్టి మరి అమ్మాయి నిజమైన అనాథనా కాదా అని తెలుసుకొని మరి నిజమైన అనాథ అని తెలిసిన తర్వాత మరి యావత్తు మరి పెద్దపల్లి జిల్లా ప్రజలు నిజంగా కూడా మరి హక్కున చేర్చుకొని ఇవాళ మరి పెద్దపల్లి జిల్లాలో ఒక ఘనంగా ఒక పండుగ వాతావరణంలో ఇవాళ నక్క మానస వివాహం జరుగుతూ ఉన్నది. నిజంగా కూడా కలెక్టర్ గారి గొప్ప మనసుకు తెలంగాణ ఎన్జిఓల సంఘం ఎంప్లాయీ జేఏసీ నిజంగా కూడా అహర్నిశలు వారి వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా తెలంగాణ ఎన్జిఓల సంఘం ఆధ్వర్యంలో నక్క మానసకు మరి 61,800 రూపాయలు మేము తెలంగాణ ఎన్జిఓల సంఘం నుంచి మరి గిఫ్ట్ గా ఇవ్వడానికి మేమందరం నిర్ణయించుకున్నాము.
మరి నిజంగా కూడా గౌరవ కలెక్టర్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేసి మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా పెద్దపల్లి జిల్లా చూసే విధంగా ఇలా ఈ కార్యక్రమం చేయడం నిజంగా కూడా పెద్దపల్లి జిల్లా ప్రజల అదృష్టం, పెద్దపల్లి జిల్లా ఉద్యోగుల అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
గణపదేవతా పూజన భగవాన్ సర్వాత్మకా
నమస్కారాలు. ఈరోజు తబిత అనాథ ఆశ్రమంకు సంబంధించి అక్కడే పెరిగిన మానస అనే అమ్మాయికి మా పెద్దపల్లి జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆశీస్సులతో, వారి అండదండలతో, ముఖ్యంగా ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్న తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ మరియు తెలంగాణ నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్, తర్వాత జిల్లా డిడబ్ల్యూఓ గారి సహకారంతో, అందరు మహిళా సంఘాల సహకారంతో ఈ అమ్మాయి వివాహము ఇక్కడ పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్స్లో గల కలెక్టరేట్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ప్రెమిసెస్లో నిర్వహించడం జరుగుతుంది.
అక్షతాన్ సమర్పయామి.
ఈ కార్యక్రమం నాకు వస్తున్నారు. ఇందులో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి తెలియజేస్తున్నాను. కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యాయి. వారికి తోడు సహాయ సహకారాలు అందించారు. ఆర్థికంగా కానీ వస్తు రూపేణా కానీ అందించారు. ఈ సందర్భంగా తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా నేను వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సమాజంలో చాలామంది అనాథలు ఉన్నారు. అంటే వాళ్ళు చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోవడం కానీ, తర్వాత వాళ్ళ ఆర్థిక చేయడం కానీ జరుగుతుంది సమాజంలో. ఇట్టి విషయంలో వారు ఎలాంటి అధైర్యంకు లోను కాకుండా వాళ్ళ శాయశక్తులు వాళ్ళు చదువుతూనే ఉండాలి. వారికి ప్రభుత్వము కానీ, ఇలాంటి మన గౌరవ కలెక్టర్ గారి ఆశీస్సులు కానీ, మా సంఘాల తరఫున కానీ సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ఈరోజు వివాహము చేసుకోబోతున్న మానస మరియు రాజేష్ కొత్త పెళ్లి జంటకు మా అసోసియేషన్ తరఫున వారికి అభినందనలు, కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఇక ముందు కూడా మేము వారికి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా మేము ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you.